ఒకప్పుడు తెలుగు తెరపై తన అందం, అభినయంతో ప్రేక్షకుల్ని కట్టిపడేసిన రవలి ఇటీవల ఆమెకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నైంటీస్లో తెలుగు, తమిళ్, మలయాళం మూవీస్లో బిజీగా ఉన్న రవలి పెళ్లి సందడి సినిమాతో స్టార్డమ్ తెచ్చుకోవడంతో అభిమానులు ఈమె అందం, అభినయంకి ఫిదా అయ్యారు. ఆ తర్వాత ఒరై రిక్షా, చిన్నబ్బాయి, శుభాకాంక్షలు, ముద్దుల మొగుడు వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటిస్తూ స్టార్ హీరోయిన్ అవుతుందని అందరూ అనుకుంటున్నప్పుడే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని సినిమాలకి దూరమైంది. అలా చాలా ఏళ్ల పాటు రంగుల ప్రపంచానికి దూరంగా ఉన్న రవలి తాజాగా నటి రోజాతో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొని తిరుమలకి వెళ్లి దర్శనం చేసుకుంటూ రోజాతో వస్తున్న క్రమంలో అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ కావడం, వాటిలో రవలి గుర్తుపట్టలేనంతగా మారిపోయి ఉండడంతో ఆమెను చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. అలా ఒకప్పటి తమ అభిమాన హీరోయిన్ ఇలా మారిపోయిందేంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. అసలు రవలి ఉన్నట్టుండి ఇండస్ట్రీని వదిలెళ్లిపోవడానికి గల కారణాలేంటి? రవలి కెరియర్ని నాశనం చేసింది ఎవరు? రోజాకి రవలికి ఉన్న సంబంధం ఏంటి? హీరో శ్రీకాంత్ వల్లే రవలి తెలుగులో రాణించిందా అనే నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. శైలజ అలియాస్ అప్సరా అలియాస్ రవలి. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ ఇరవై రెండున ఆంధ్రప్రదేశ్లోని గుడివాడలో ఒక నిరుపేద రైతు కుటుంబంలో జన్మించింది. తండ్రి దుర్గారావు, తల్లి కనకదుర్గ అలియాస్ విజయ్ దుర్గా. ఈమెకి హరిత అనే అక్క, విజయశేషు అనే అన్నయ్య కూడా ఉన్నారు. ఇక ఈమె తల్లిదండ్రులు ఊర్లో వ్యవసాయం చేసుకుంటున్నప్పుడే ఒకసారి ఫంక్షన్ కోసం చెన్నైకి వెళ్లడం జరిగింది. అలా అక్కడ కళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, ముఖ్యంగా క్లాసికల్ సింగర్, డాన్సింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అందులో మంచి పట్టున్న వారికి సినిమాల్లో ఛాన్సులు ఇవ్వడం, అలా శోభన, అమల, సీత లాంటి వారు స్టార్ హీరోయిన్స్ అవడంతో విజయ్ దుర్గా గారు కూడా తన ఇద్దరు కూతుర్లకి క్లాసికల్ డాన్స్ అలాగే సింగింగ్ కూడా నేర్పించాలనుకున్నారు. కానీ అందుకు ఆమె భర్త ఒప్పుకోకపోవడంతో వేరే దారి లేక వ్యవసాయం చేసుకుంటూ తమ జీవనాన్ని గడుపుతూ ఉండేవారు. ఇక ఉన్నట్టుండి విజయ్ దుర్గా గారి భర్త మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ విజయ్ దుర్గా గారి మీదే పడ్డాయి. దీంతో ఊర్లో చేసేందుకు పని లేక ఎలాగైనా చెన్నైకెళ్లి తమ లక్ని పరీక్షించుకోవాలి అని రవలి ఎనిమిదేళ్లున్నప్పుడే చెన్నైకెళ్లి ఒక అద్దిల్లుని తీసుకుని కుటుంబంతో అక్కడే సెటిల్ అయ్యారు. ఇక అలా వీరు ఉంటున్న ఇంటి ముందే క్లాసికల్ డాన్స్, సింగింగ్ స్కూల్ ఉండడంతో తన ఇద్దరు కూతులని అక్కడే చేర్పించి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపించింది. అలా కుటుంబం గడవడానికి విజయదుర్గ గారు సినిమాల్లో ట్రై చేయగా తనకి తమిళ భాష రాని కారణంగా ఎవరూ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ పట్టువదలని విక్రమార్కుల్లా ట్రై చేయగా పేరు సొల్లు పిల్లయ్య అనే మూవీలో డైరెక్టర్ ఎస్పి ముత్తురామన్ డైరెక్షన్లో ఒక చిన్న సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ రాగా ఆ మూవీ షూటింగ్ ని కంప్లీట్ చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయ్యి హిట్ అయిన విజయదుర్గా గారి పాత్రకి ఎలాంటి గుర్తింపు అయితే రాలేదు. ఇక ఈ మూవీ చేసేటప్పుడే కనకదుర్గాగా ఉన్న తన పేరుని విజయదుర్గాగా మార్చుకోవడం జరిగింది. అలా ఆ తర్వాత దొంగకోళ్లు, జూలకటక, సూత్రధారులు అని యాభైకి పైగా మూవీస్ లో చేసినా అలా వచ్చే డబ్బులు తినడానికి, రెంట్ కట్టడానికి కూడా సరిపోకపోవడంతో తన పెద్ద కూతురు శాంతి అలియాస్ హరితని సినిమా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి తనకున్న పరిచయాలతో ఆమెని హీరోయిన్ని చేయాలనుకుంది. ఇక అలా ట్రై చేసేటప్పుడే డబ్బు భలే జబ్బు అనే మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ రాగా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయినా కూడా కొన్ని మూవీస్లో తనకి ఛాన్సులు రావడం మొదలయ్యాయి. ఇక ఈ క్రమంలోనే శాంతిగా ఉన్న తన పేరుని హరితగా మార్చడంతో ఇండస్ట్రీలో ఆ పేరు కలిసొస్తుంది అనుకుంది. కానీ హరిత చూడటానికి హోమ్లీగా చక్కగా ఉన్న హైట్ పరంగా కాస్త పొట్టిగా ఉండడంతో తనకి హీరోయిన్గా కాకుండా సపోర్టింగ్ రోల్స్ రావడం మొదలయ్యాయి. అలా చిన్నబ్బాయి మూవీలో విజయశాంతికి చెల్లెలు పాత్ర చేయడంతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేయగా ఆ తర్వాత హరితకి బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ మూవీస్లో వరుసగా చెల్లెలు పాత్రలు రావడంతో హీరోయిన్ అవ్వాలనుకున్న తన ఆశలన్నీ అడియాసలయ్యాయనే చెప్పొచ్చు. అలా అప్పటికే తమ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉండడంతో స్మాల్ స్క్రీన్ వైపు మక్కువ చూపించిన హరిత సంఘర్షణ అనే సీరియల్ ద్వారా బుల్లితెరకి అరంగేట్రం చేసింది. ఇక ఆ సీరియల్లో హీరోగా యాక్ట్ చేసిన జాకీతో తనకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వాళ్ళిద్దరూ ప్రేమలో పడి జాకీ ఇంట్లో వారికి ఇష్టం లేకున్నా హరిత కుటుంబ సభ్యుల సమక్షంలో ఇద్దరూ పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. ఇక విజయ్ దుర్గా గారికి చేసేదేమీ లేక తన కొడుకైన హీరోగా తీసుకురావాలని ట్రై చేయగా నటి భానుమతి గారు డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా అసాధ్యురాలు అనే మూవీని స్టార్ట్ చేసి కొత్త ఆర్టిస్టుల కోసం వెతుకుతున్నారనే విషయం తెలుసుకున్న విజయ్ దుర్గా గారు తన కొడుకుని ఆడిషన్కి తీసుకెళ్లగా భానుమతి గారు తనకి హీరోగా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ అయిన ఆ తర్వాత భానుమతి గారు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంలో ఇరుక్కోవడంతో ఆ మూవీ రిలీజ్ చేయకుండా ఆపేసి నష్టాలు వచ్చినట్లు చూపించారని అప్పట్లో మీడియా కూడా కూసింది. ఇక ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు విజయ్ దుర్గా గారు శేషగిరిగా ఉన్న తన కొడుకు పేరుని విజయ్ కొలగానిగా మార్చడం జరిగింది. కానీ ఆ తర్వాత విజయ్ కొలగానికి అనుకున్నన్ని ఛాన్సులు రాకపోయేసరికి చిన్నా చితగా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ సీరియల్స్ వైపు తన మక్కువని చూపించాడు. ఇక విజయ్ దుర్గా గారు మాత్రం తమ కుటుంబంలో ఎవరైనా ఒకరినైనా స్టార్ యాక్టర్ని చేయాలనుకుంటూ తనకొచ్చే చిన్నా చితగా పాత్రలు కూడా చేయడం ద్వారా యాభైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. అలా వచ్చిన డబ్బులతో ఊర్లో ఇల్లు కట్టించి కొన్ని ల్యాండ్స్ ని కొనుక్కొని ఇన్వెస్ట్ చేస్తూ ఆర్థికంగా కొంతవరకు కుదుటపడ్డారు. ఇదిలా ఉంటే తన చిన్న కూతురు శైలజ అలియాస్ రవలిని సినిమాల్లో హీరోయిన్ గా తీసుకురావాలని ట్రై చేయగా మొదటిగా మలయాళంలో బహదూర్ హీరోగా జడ్జిమెంట్ అనే మూవీలో శైలజకి హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. కానీ అప్పటికే మలయాళంలో శైలజ అనే హీరోయిన్ ఉండడంతో ఆ మూవీ డైరెక్టర్ శైలజగా ఉన్న తన పేరుని లలితా శ్రీగా మార్చడంతో తన పద్నాలుగేళ్లకే సినీ అరంగేట్రం చేసింది. ఇక అలా జడ్జిమెంట్ మూవీ పంతొమ్మిది వందల తొంభై రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయినా ఇమీడియట్గా తెలుగులో సుమన్తో కలిసి జయభైరి మూవీలో చేసి ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో విజయదుర్గ గారు లలితశ్రీ పేరు తనకి సెట్ అవ్వట్లేదని మైథిలీగా మార్చడంతో ఇమీడియట్గా యాక్టర్ విజయ్ కుమార్తో పట్టత్తు రాణి అనే మూవీలో సెకండ్ హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు తను చేసిన గ్లామర్ పాత్రకి మంచి గుర్తింపు వచ్చి మలయాళంలో మిస్టర్ మిస్సెస్ అనే మూవీలో చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ మూవీలోనూ గ్లామర్ పాత్రే కావడంతో గ్లామర్ పాత్రలే తనని వెతుక్కుంటూ వచ్చేవి. ఇక ఈ క్రమంలోనే ఈవీవి సత్యనారాయణ గారు రాజేంద్ర ప్రసాద్తో అలీబాబా అరడజన దొంగలు అనే మూవీని ప్లాన్ చేయగా అప్పటికే తన గ్లామర్తో మలయాళం ఇండస్ట్రీలో పాపులర్ అయిన మైథిలిని ఆ మూవీలో హీరోయిన్గా ఫిక్స్ చేయగా ఆ పేరు అంతలా బాగలేదని తన పేరు పెడితే రంభా, రోజా, మీనా లాంటి వాళ్ళు స్టార్లు అయ్యారని ఈవీవి గారు మైథిలిగా ఉన్న తన పేరుని అప్సరాగా మార్చడం జరిగింది. అలా అలీబాబా అరడజన దొంగలు అనే మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో ఆ వెంటనే కృష్ణ గారితో రియల్ హీరో అనే మూవీలో హీరోయిన్గా చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వడం, దీంతో విజయ్ దుర్గా గారు ఆస్ట్రాలజీ పరంగా అప్సరాగా ఉన్న తన పేరుని రవలీగా మార్చడం జరిగింది. ఇక అలా రాజేంద్ర ప్రసాద్ రవలికి సపోర్ట్ చేస్తూ వద్దు బావా తప్పు అనే మూవీలో కూడా ఛాన్స్ ఇచ్చినా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. ఇక అలా రవలి ఎప్పుడైతే కెప్టెన్ విజయకాంత్తో కలిసి తిరుమూర్తి అనే మూవీలో యాక్ట్ చేసిందో ఆ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో ఆ తర్వాత విజయకాంత్తోనే గాంధీ పిరిదమన్ అనే మూవీలో యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వడంతో తన కెరీర్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. ఇక ఈ క్రమంలోనే కె రాఘవేంద్రరావు గారు శ్రీకాంత్తో కలిసి పెళ్లి సందడి అనే మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీలో సెకండ్ హీరోయిన్ కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న విజయదుర్గ గారు రాఘవేంద్రరావు గారిని కలిసి ఛాన్స్ అడగ్గా అప్పటికే రాఘవేంద్రరావు గారు వీరికి ఫ్యామిలీ బ్యా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండడంతో రవళిక ఆ మూవీలో ఛాన్స్ ఇవ్వగా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పన్నెండు రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు రవళి పాత్రకు కూడా మంచి గుర్తింపు అయితే వచ్చింది. ఇక ఈ సినిమా జరిగేటప్పుడు శ్రీకాంత్ రవళికి మంచి పరిచయం పెరిగి అతని సపోర్ట్తోనే వినోదం అనే మూవీలో యాక్ట్ చేయగా రవళితో పాటు తన తల్లి విజయదుర్గ గారు కూడా తన మూవీస్లో చిన్న చిత్తగా పాత్రల్లో యాక్ట్ చేస్తూ ఉండేది. అలా ఆ మూవీ హిట్ అవడంతో ఆ తర్వాత రాముడొచ్చాడు, రాయుడు గారు, నాయుడు గారి చిన్నబ్బాయి, కుర్రాళ్ల రాజ్యం, ముద్దుల మొగుడు, శుభాకాంక్షలు అని బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, జగపతి బాబుతో కలిసి యాక్ట్ చేసిన తనకి సెకండ్ హీరోయిన్ గానే ఛాన్సులు వచ్చేవి తప్ప మెయిన్ లీడ్గా రాకపోవడంతో కన్నడకి తన మకాన్ని మార్చేసి అక్కడ శివరాజ్ కుమార్, హీరో జగ్గేష్తో కలిసి మూవీస్ చేస్తూ బిజీగా ఉంటూ రవలి యాభైకి పైగా మూవీస్లో హీరోయిన్గా, సెకండ్ హీరోయిన్గా చేయడం గమనార్హం. ఇక అలా సినిమాల్లో బిజీగా ఉన్నప్పుడే రవలి తమ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న నీలి కృష్ణన్ అనే అతనితో ప్రేమలో పడి వారిద్దరూ డేట్ చేస్తున్నప్పుడు వీరి ప్రేమ విషయం ఇరు కుటుంబాల్లో తెలియగా ఇద్దరిద్దరి వేరువేరు కులాలు కావడంతో ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ రవలి పెళ్ళంటూ చేసుకుంటే నీలికృష్ణనే చేసుకుంటానని డిసైడ్ అవ్వడం, ఆ సమయంలో రవలికి మార్కెట్ కూడా తగ్గడంతో కీలుగుర్రం అనే మూవీతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి గౌతమ్, ఎస్ఎస్సి, ఆశ్రమం, స్టాలిన్ అనే మూవీస్లో యాక్ట్ చేయగా ఆ మూవీస్లో రవలిని చూసిన వారంతా షాక్కి గురయ్యారు. ఎందుకంటే అప్పటి వరకు నార్మల్గా ఉన్న రవలి స్టాలిన్లో కాస్త బొద్దుగా కనిపించడంతో తనకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేక పిల్ల పెళ్ళై పిల్లలు పుట్టారా అనే ప్రశ్నలు అందరిలోనూ రైజ్ అయ్యాయి. ఇక ఇవే వార్తలు అన్ని చోట్ల వైరల్ అవ్వడంతో విజయ్ దుర్గా గారికి వేరే దారి లేక రవలికి నీలికృష్ణన్కి రెండు వేల ఏడు మే ఏడున మే తొమ్మిదిన గ్రాండ్గా పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఎనిమిదిలో మొదటి అమ్మాయి, రెండు వేల పద్దెనిమిదిలో రెండో అమ్మాయి జన్మించింది. ఇక అలా ఎప్పుడైతే వీరికి పెళ్ళయిందో పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేసిన రవలి ఇంటి వద్దే ఉంటూ ఫ్యామిలీని చూసుకుంటూ వస్తున్నప్పటికీ పెళ్ళాడి చూపిస్తా అనే మూవీ టైం నుండి రోజాని తన అక్కగా భావిస్తూ ఆమెతో క్లోజ్ అయ్యి వారి ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్ ఉన్నా వెళ్ళడం, అప్పుడప్పుడు రెండు ఫ్యామిలీస్ కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఉండేవారు. ఇదిలా ఉంటే రోజా సలహా మేరకి రవలి రెండు వేల తొమ్మిది టీడీపీలో జాయిన్ అయ్యి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని బిజీగా ఉంటూ వచ్చింది. ఇదే కోవలో తాజాగా దీపావళి పండుగ సందర్భంగా రవలి రోజా ఇంట్లో సెలబ్రేట్ చేసుకోగా ఆ తర్వాత వీరిద్దరూ కలిసి తిరుమలకి వెళ్లడం, అలా తను గుర్తుపట్టలేనంతగా మారిపోవడంతో అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడైతే వైరల్ అవుతూ ఉన్నాయి. మీకు రవలి నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.